ఇప్పుడు వాక్య భాగంలోనికి వెళ్దాం. కీర్తనలు నూట నలభై ఏడు పంతొమ్మిదవ వాక్యం. ఆయన తన వాక్యమును యాకోబునకు తెలియచేసెను, తన కట్టడలను తన తన న్యాయ విధులను ఇశ్రాయేలునకు తెలియచేసెను.
యాకోబునకు తెలియజేసెను, తన కట్టడలను తన న్యాయ విధులను ఇశ్రాయేలునకు తెలియజేసెను. ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు.
ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు.
ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి.
ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి.
యెహోవాను స్తుతించుడు.
యెహోవాను స్తుతించుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన తన వాక్యము యాకోబునకు తెలియచేసెను, తన కట్టడలను తన న్యాయ విధులను ఇశ్రాయేలునకు తెలియచేసెను.
ఇజ్రాయేల్
యాకోబు అంటే మనలో ఎంతమంది తెలుసు? యాకోబు ఎవరి కుమారుడు? ఇక్కడ రాయబడినటువంటి యాకోబులు బైబిల్లో చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి యాకోబుకు దేవుడు తన వాక్యాన్ని తెలియచేశారంట. అలాగే తన యొక్క కట్టడలను న్యాయ విధులను ఇజ్రాయేలునకు తెలియచేశారు. యాకోబుకేమో ఏం తెలియజేశారు? వాక్యాన్ని తెలియజేశారు. కట్టడలను న్యాయ విధులను ఇజ్రాయేలునకు తెలియజేశారు. అసలు యాకోబు అంటే ఎవరు? ఇజ్రాయేల్ అంటే ఎవరు? ఇద్దరు ఒకటే. యాకోబు ఎవరు కుమారుడు? మనకొచ్చి వెనక్కి వెళ్దాం. యాకోబు ఇస్సాకు కుమారుడు. ఇస్సాకు ఎవరు కుమారుడు? అబ్రహాము కుమారుడు. అబ్రహాము ఎవరు కుమారుడు? తెరహు కుమారుడు. తెరహు ఎవరు కుమారుడు? నాహోరు కుమారుడు. ఇలాగా మనం వెనక్కి వెళితే వంశావళిలోకి ఆ యొక్క వంశావళి ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందంటే షేము అనేటువంటి వంశావళి నుండి స్టార్ట్ అవుతుంది. అసలు షేము ఎవరు? షేముని గురించి కూడా మనం చెప్పుకోవాలి. షేము ఎవరబ్బా అంటే నోవాహు కుమారుడు షేము. నోవాహుకు ముగ్గురు కుమారులు. జలప్రళయానికి ముందు సృష్టి అంతా ఉంది. సృష్టిలో అనేక మంది జనాంగం ఉన్నారు. ఆదాము మొదలుకొని తన సంతానం అనేక మంది మరి ప్రజలు ఉన్న దినాలలో, ఆ దినాలలో ప్రజలు వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు నోవాహు కాలంలో దేవుడు భూమిని ఏం చేయాలన్నాడు? ప్రక్షాళన చేయాలనుకున్నాడు. అందుకోసం ఏం చేశారంటే నోవాహును తన కుటుంబాన్ని ఓడలోనికి వెళ్ళమని చెప్పాడు. ఆ దినాలలో చేర్చబడటానికి అనేక మందికి సువార్త చెప్పడం జరిగింది. కానీ ఏ ఒక్కరూ కూడా ఆ యొక్క నోవాహు మాట వినలేదు. నోవాహు మాట వినకపోవటానికి కారణం కూడా ఉంది. కారణం ఏంటంటే అప్పటి వరకు నోవాహు దినాల వరకు జలప్రలయం అంటే ఏంటో, వర్షం అంటే ఏంటో వారు ఎప్పుడూ చూడలేదన్నమాట. ఆ చూడనటువంటి విషయాన్ని గురించి చెప్తుంటే వారికి ఏమైందంటే వింతగా ఉండి వారు నోవాహుని హేళన చేయటం మొదలుపెట్టారు. అందుకని నోవాహు ఏం చేశాడంటే తన తన కుటుంబాన్ని ఆ యొక్క దేవుడు సిద్ధపరచమన్నటువంటి ఆ యొక్క ఓడలోనికి చేర్చడం అనేది జరిగింది. ఆ యొక్క ఆ ఓడలో నుండి తిరిగి మరల బయటకు వచ్చినటువంటి బిడ్డలు ఎవరంటే తన కుమారులు షేము, హాము, యాపేతు. షేము, హాము, యాపేతుని గురించి మనం తెలుసుకోవాలంటే షేము తండ్రి భయం, దేవుని భయం కలిగినటువంటి వ్యక్తి. హామేమో తండ్రికి తండ్రిని దుఃఖపరిచేటువంటి కుమారుడుగా ఉన్నాడు. యాపేతు కూడా తండ్రిని ఘనపరిచేటువంటి కుమారుడుగా ఉన్నాడు. దేవుని వాక్యాన్ని నేను చూపించటానికి టైం లేదు, కానీ నేను ఇక్కడ ఒక్క మాట చెప్పిన తర్వాత నేను ఆ వాక్య భాగంలోనికి వెళ్తా. షేము, హాము, యాపేతు నోవాహు కుమారులైతే, నోవాహు ఒక దినాన ద్రాక్షారసం తాగి మత్తుడైపోయి వస్త్రహీనుడై పడిపోయి ఉంటాడు. అప్పుడు షేము ఆ యొక్క పరిస్థితిని, ఆ పడిపోయినటువంటి స్థితిని హాము చూస్తాడు. హాము చూసి ఏం చేస్తాడంటే ఆయన తండ్రి యొక్క బల వస్త్రహీనతని, ఆ దిశమలని కప్పచ్చు, కప్పకుండా దగ్గరకు వచ్చి హాముకి యాపేతుకి చెప్తాడు. అప్పుడు హాము యాపేతు ఏం చేస్తారంటే తండ్రి దిశమలను కప్పటం కోసం వారు దిశమలను చూడకుండా ఒక వస్త్రాన్ని తీసుకుని చెరొక వైపు చెంగు పట్టుకుని వెనక భాగంగా నడుచుకుంటూ వెళ్ళి తన తండ్రికి కప్పుతారనమాట. కప్పిన తర్వాత ఆయన మెలకువ వచ్చి తను తెలుసుకున్న తర్వాత ఇలా జరిగిందని చెప్తే నోవహు తన యొక్క నోట నుండి దీవెన వచనాలు ఏమని పలికాడంటే, షేముని దేవుడు ఆశీర్వదించాడు, యాపేతుని దేవుడు ఆశీర్వదించాడు, హాముని ఏం చేశాడంటే నువ్వు ఈ యొక్క సంతానానికి దాసాహదాసం చేస్తావు అని చెప్పారు. అది చరిత్ర అన్నమాట. అయితే ఈ షేము వంశాల నుండి వచ్చినటువంటి వారు ఎవరు? మనం షేము దగ్గర నుండి ఆ వంశం నుండి మరి చదివితే ఇంకా చాలా మంది ముందుకున్నారు. వాళ్ళందరినీ మనం తీసుకుంటే టైం సరిపోదు. కానీ ఆ అబ్రహాము సంతానం, అబ్రహాము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు ఇద్దరు కుమారులు కన్నారు, యాకోబు, ఏశావు. ఇప్పుడు ఏశావుని గురించి మనం చెప్పుకోవద్దు. ఆ యొక్క ఇస్సాకు కుమారుడే యాకోబు. ఈ యాకోబుతో దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, ఆయన తన వాక్యము యాకోబునకు తెలియచేసెను, తన కట్టడలను తన న్యాయ విధులను ఇజ్రాయేలుకు తెలియచేసెను. యాకోబుకు వాక్యం తెలియచేసినంట. మనం ఈ వాక్యం చాలాసార్లు చదువుకుంటాం. నేను కూడా చాలాసార్లు చదివి ఏ వాక్యం చెప్పుకుంటారు. వాక్యము అంటే అర్థం ఏంటి? వాక్యము అంటే వాక్కు, వాక్కు అంటే మాట. ఏ మాట చెప్పారు? నేను చాలాసార్లు సెర్చ్ చేసుకునేదాన్ని అనమాట బైబిల్లో. చెప్తే నాకు దేవుడు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదవ వాక్యం నుండి కనుక మనం చూస్తే, యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి పొద్దు త్రుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకుని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనెను.
యాకోబు బెయేర్షెబా హారాను ఒక చోట ప్రొద్దున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్ళలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను. అప్పుడతడు కల కనెను.
అప్పుడు అతడు ఒక కల కనెను.
అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలువబడి దాని కొన ఆకాశము దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ ఎక్కుచూ మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు
అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలువబడి ఉండెను. దాని కొన ఆకాశమునంటెను. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ నుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకు నీ సంతానమునకును ఇచ్చెదను.
నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకు నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తర తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించి భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును.
నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును.
ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నేను నీతో చెప్పినది నెరవేర్చు నిన్ను విడువనని
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం ఎలా వచ్చిందంటే ఆయన ఒక మాట, వాక్యం అంటే వాక్కు, వాక్ అంటే మాట. ఆ మాట ఇలా చెప్పింది. యాకోబు తన తల్లిదండ్రుల నుండి తన మామ ఇంటికి, మేనమామ ఇంటికి వెళ్తున్నారు. పద్దనరాము నుండి బయలుదేరి ఆయన వెళ్ళేట వెళ్ళటానికి కారణం మనకు తెలుసు. ఏంటంటే అందరినీ మోసం చేసేటప్పటికీ తండ్రిని కూడా మోసం చేశాడు. తండ్రి ఆహ ఆకలి కొని ఆహారాన్ని సిద్ధపరచమంటే ఏశావుతో మాట్లాడినప్పుడు ఏశావు అరణ్యానికి వెళ్ళి ఆహారాన్ని సిద్ధపరచుకుని వచ్చేసరికి యాకోబు తల్లి యాకోబుకి ఇంట ఉన్నటువంటి ఒక గొర్రెను వధించి దాన్ని సిద్ధపరిచి ఆ ఆహారాన్ని ఏం చేస్తుంది, తండ్రి వద్దకు పంపించడానికి తల్లి ప్రేరేపిస్తుంది. ఇది అంతా మనం చూసినప్పుడు ఆ విధంగా చేయటం తప్పు కదా అనుకుంటున్నాం. మోసగాళ్ళమైనట్లుండి సత్యవంతులమే అన్నది వాక్యంలో. అసలు మోసం సత్యం ఏంటి, మోసగాళ్ళం అయినట్టుండి సత్యవంతులం ఏంటి? వాస్తవంగా చెప్పాలంటే అది రిబ్కాకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం.
నీ గర్భము నుండి రెండు జనపదాలు వస్తాయి, రెండు జనాలు, వారు పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడని చెప్పారు. ఆ దాసుడు అవ్వటం, ఆ యొక్క వాగ్దానం, ఆ నెరవేర్పు విధానాన్ని బట్టి ఆమె ఆలోచించింది. అయితే తండ్రి ఒకవేళ వచ్చి ఏశావు తీసుకొచ్చినటువంటి ఆహారాన్ని తినేసి తనను దీవించేస్తాడేమో, దేవుడు నాకు ఇచ్చినటువంటి వాగ్దానం ఇది కదా, అందుకని యాకోబు దీవించబడాలని ఆమె ఆతృత పడింది. ఆమె తొందరపడి ఏం చేసిందంటే ఆ యొక్క బిడ్డలకి ఆహారాన్ని సిద్ధం చేసి ఇవ్వటం అనేది జరిగింది. అయితే ఆ రోజున ఆ పరిస్థితులను బట్టి ఏశావు యాకోబును చంపాలని చూశాడు. అందుకని తల్లిదండ్రులు ఇద్దరు ఏం చేశారంటే, ఇప్పుడు అర్జెంటుగా నువ్వు బయలుదేరి మీ మామ ఇంటికి, మీ యొక్క తండ్రి యొక్క సహోదరుడు ఉన్నాడు లాబాను, తన దగ్గరకు వెళ్ళు, అక్కడికి వెళ్ళినప్పుడు నువ్వు వారితో కలిసి ఉండని చెప్పేసి పంపిస్తాడనమాట. ఆ ప్రయాణం చేస్తూ ఆయన బెర్షెబా నుండి బయలుదేరి హారాను అనేటువంటి ప్రాంతం దాకా వచ్చేసరికి పొద్దుగూకింది. పొద్దుగూకి ఆయన మరి ఒక రాత్రి తలగడ చేసుకుని ఆయన పండుకున్నప్పుడు ఆయనకు వచ్చినటువంటి దర్శనం అనమాట. ఆ దర్శనం ఇప్పుడు మనం చదివినటువంటి భాగం అంతా ఉంది. ఆ భాగంలో ఏముంది? ఒక నిచ్చెన వేయబడి ఉంది. ఆకాశానికి భూమికి పైనుండి దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఆ దర్శనాన్ని అలా చూస్తూ ఉంటే ఆ యొక్క నిచ్చెనకు పై భాగములో ఉండి దేవుడు మాట్లాడుతున్నాడు ఆయనకు దర్శనంలోనే. ఆ మాటలన్నీ కూడా ఎలాగంటే, నీవు నీ యొక్క సంతానం పడమట తూర్పు పడమర ఉత్తర దక్షిణాలను వ్యాపిస్తారు, ఇసుకరేణువులాగా నీ సంతానం ఉంటది అని ఆయన చెప్పాడు అనమాట. ఆ చెప్పినటువంటి మాట చెప్పేటప్పటికీ యాకోబుకి ఇంకా వివాహం కూడా కాలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఆయన తన మామ ఇంటికి వెళ్ళాడు, లాబాను దగ్గర ఉన్నాడు. అక్కడ ఏం చేశారు? కొలువు చేశారు. ఏం కొలువు చేశారు? వాస్తవానికి ముందు వెళ్ళినప్పుడు ఆమె ఇక రాహేలును చూసి ఇష్టపడ్డ రాహేలు ఆ యొక్క మందకి ఏం చేసింది? ఇవ్వటాన్ని బట్టి ఆ యొక్క రాహేలును చూసి ఇష్టపడి రాహేలు కోసం కొలువు చేశాడు. రాహేలు చేసుకోవాలని మామ ఏం చేశాడంటే, ఈయన ఇక్కడ తల్లిదండ్రులు తల్లిని తండ్రిని అన్నను మోసం చేసేస్తే మామ అక్కడ మోసం చేసేసాడు. నువ్వు ఏమి విత్తుతావు ఆ పంటనే కోస్తావు. ఇవన్నీ వాక్యాలు వాస్తవంగా చెప్పాలంటే. అలాగా అక్కడ ఏమైందంటే మామ దగ్గర మోసగింపబడ్డాడు. ఏదేమైనప్పటికీ ఇద్దరు భార్యలు సంపాదించుకున్నాడు. ఇద్దరు భార్యలు కలిసి పన్నెండు మందిని కుమారుని కంది. ఆ పన్నెండు మంది కుమారుని తర్వాత ఒక కుమార్తె కూడా కలిగింది. ఆ యొక్క సంతానం ఏమైందంటే ఇప్పుడు భూమి మీద విస్తరించింది. అయితే ఆ సంతానాన్ని తీసుకుని దేవుడు మరలా నీవు తిరిగి నీ ఇంటికి వెళ్ళమని చెప్పినప్పుడు తిరిగి రావటం అనేది జరిగింది. ఇంతవరకు దేవుడు ఆయన చెప్పినటువంటి మాటని అంత మట్టుకే చెప్పి వదిలేయలేదు, కానీ అది నెరవేర్పు వచ్చేంత వరకు కూడా ఆయన కార్యాన్ని జరిగిస్తూనే ఉన్నారు. ఇంకొక వాక్యంలోకి వెళ్దాం. కీర్తనలు నూట మూడవ కీర్తన ఏడవ వాక్యం.
ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను
ఆయన మోషేకు తన మార్గమును తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలు కనపరచెను.
యెహోవా
చాలు చాలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన తన వాక్యము యాకోబునకు తెలియచేశాడు. దాని గురించి మనం చెప్పుకున్నాం. ఆయన వాక్యాన్ని దేవుడు యాకోబుకి ఎలా తెలియచేశాడంటే, తన సంతానాన్ని నన్ను దిక్కులా వ్యాపింప చేస్తాను అనేటువంటి విషయాన్ని తెలియచేశాడు. అది నెరవేర్పులోకి ఎలాగొచ్చిందబ్బా అంటే, మోషే కాలం వచ్చేసింది. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. మోషే తన ఆయన మోషేకు తన మార్గాన్ని తెలియచేశాడంట. వీరు విస్తరించిన తర్వాత ఒక పని జరిగింది. విస్తరించి వారు ఆ సంతానం అభివృద్ధి చెందిన తర్వాత ఇంకా చాలా చరిత్ర ఉంటది. కానీ కరువు దినాలు వచ్చేసినాయి. కరువు దినాలు ఎప్పుడు వచ్చినాయి? ఏ కాలంలో వచ్చినాయి? ఆ కరువు దినాలు వచ్చిన సమయంలో ఒకరు గుర్తొస్తారు మనకి. ఎవరు? యోసేపు. యోసేపు ఎక్కడున్నారు అప్పుడు? ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఆయన యోసేపు ఎవరు కుమారుడు? యాకోబు కుమారుడు. యాకోబుకి ఇష్టమైనటువంటి కుమారుడు. ఎందుకు ఇష్టమైన కుమారుడు అంటే, తల్లిదండ్రుల్ని ఇష్టంగా వారి మాట విని వారి ప్రకారంగా జీవించినటువంటి కుమారుడు యోసేపు. మిగిలినటువంటి అన్నదమ్ములు తల్లిని తల్లిని దుఃఖపెట్టినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. అందుకని యోసేపుని ఇష్టంగా మరి ఒక విచిత్రమైన నిలువటంగిని కుట్టించి కూడా యోసేపుని పెంచుకున్నటువంటి మరి తల్లిదండ్రులు. అయితే యోసేపుకు ఒక కష్టకాలం వచ్చింది. ఎలాగంటే యోసేపు కూడా దర్శనవరం కలిగినటువంటి ఆయన, తన పితరులు అబ్రహాము దర్శనవరం కలిగినటువంటి వ్యక్తిలాగా, యాకోబు దర్శనం కలిగినటువంటి వ్యక్తిలాగా యోసేపు కూడా దర్శనం కలిగినటువంటి వ్యక్తి. యోసేపు దర్శనం కలిగినటువంటి వ్యక్తి అయినటువంటి యోసేపుకి ఏం కలిగిందంటే శ్రమకాలం వచ్చింది. శ్రమకాలం ఎలా వచ్చిందంటే, ఆయన ప్రతి ఒక్క సందర్భంలో ఆయన పరిశోధించేటువంటి దేవుడు. ఒక వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన నూట ఐదో అధ్యాయం పదిహేడవ వాక్యం నుండి పంతొమ్మిదవ వాక్యం వరకు మనం చదువుకుందాం.
వారికంటే ముందుగా ఆయన ఒకని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను.
వారికంటే ముందుగా ఆయన ఒకని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారి సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము
వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను.
అతని ప్రాణమును బాధించెను.
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను.
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను. అతడు చెప్పిన వాక్కు నెరవేరు వరకు యెహోవా అతనిని పరిశోధిస్తూ ఉన్నాడు. ఎవరు చెప్పిన వాక్కు? యోసేపు చెప్పిన వాక్కు. యేసయ్య చెప్పిన, యెహోవా దేవుడు చెప్పిన వాక్కు కాదు, యోసేపే చెప్పాడు. ఎందుకంటే ఆయనకు ఒక దర్శనం ఉంది. ఆ దర్శనంలో అన్నదమ్ములందరూ కూడా ఆయనకు మొక్కినట్లుగా ఆయన కలలు చెప్తా ఉండేవాడు. అన్నదమ్ములు కోపం వచ్చింది, వీడెవర్రా, వీడు మనం మొక్కుతామా, ఎలా మొక్కుతామో చూద్దామని సమయం కోసం కనిపెడతా ఉన్నారు. నిజంగా ఆ సమయం వారికి దొరికింది. ఎప్పుడంటే వారు అరణ్యములో పశువుల్ని మేసుకు మేపుతా ఉన్న సందర్భంలో యోసేపు ఇంట ఉండేవాడు. వారి యొక్క అన్నదమ్ముల యొక్క క్షేమాన్ని చూడటం కోసం యోసేపుని వారి అన్నల దగ్గరకు పంపించినప్పుడు, కొంత ఆహారాన్ని ఇచ్చి పంపించినప్పుడు ఆయన వెతుకుతూ వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. వారికి చాలా సార్లు స్థలాల్లో కనిపించడం వెతికినప్పుడు వారు మీ అన్నదమ్ములు మా అన్నదమ్ములు ఎక్కడైనా కనిపించారా అని అక్కడ ఉన్నటువంటి వారిని అడిగితే దోతాని ప్రాంతంలో ఎక్కడ ఉన్నట్టుగా కనిపించారు, వెళ్ళండి అంటే ఈయన ఆహారం తీసుకుని వెళ్తా ఉంటే దూరంగా ఉండి చూసి, అరే కలలుగానే వాడు వస్తున్నాడు రా, వీడి సంగతి ఏంటో చూస్తా, వీడి కలలు ఎలా నెరవేరుతాయో చూద్దాం అని చెప్పేసి ఆ యోసేపుని చంపడానికి ప్రయత్నం చేశారు. యోసేపు దగ్గరకు చన్నలారా బాగున్నారా అంటే గట్టిగా పట్టేసుకుని చంపడానికి ప్రయత్నిస్తే, అరే వారి రక్తాన్ని చిందించి మనమేమి పాతకం కట్టుకుంటాం, ఆ పని చేయొద్దు అని చెప్పేసి మొదటి అమ్మాయినటువంటి రూబేని బ్రతిమలాడతాడు వద్దని. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, వారు ఏం చేయాలంటే కావాలంటే ఏ గోతిలోకి తోసేయండి వాడే బాధలు పడతాడంటారు. అప్పుడు గోతిలో తోయబడినట్టు తోయబడటం అనేది జరిగింది. ఈ చరిత్ర అంతా మీకు తెలుసు. అయితే ఆయన గోతిలో తోయబడ్డాడు. తర్వాత పైకి తీయబడి ఐగుప్తులకి అమ్మబడ్డాడు. ఐగుప్తుల్లో పోతీఫర్ ఇంట ఆయన దాసుడుగా చేర్చబడ్డాడు. అక్కడ కూడా ఆయన శ్రమను పడ్డాడు. ఆ స్థలం నుండి మళ్ళీ తిరిగి ఆయన ఏం చేశాడంటే ఆ ఆ యొక్క పోతీఫర్ ఇంట శ్రమపడి చెరసాల్లో వేయబడ్డాడు. చెరసాల్లో వేయబడినటువంటి యోసేపు ఆయనకు కలిగినటువంటి ఆ దర్శనానికి భావం చెప్పగలిగేటువంటి పరిస్థితిని బట్టి తిరిగి ఆయన ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు? ఫరో ఇంటికి చేర్చబడ్డ. ఫరో దగ్గర ఒక అధికారిగా, ఒక ప్రధాని చెప్పాలంటే ఫరో రాజు అయితే ఆయన నెక్స్ట్ అంటే రాణి సెకండ్ అనుకో థర్డ్ అనమాట. అలాగే యోసేపు ఆ విధంగా చేరటం జరిగింది. ఇప్పుడు మనం చదివినటువంటి వాక్య భాగంలో తాను చెప్పినటువంటి ఆ యొక్క కళ భావం నెరవేరేంత వరకు కూడా
యెహోవా వాక్కు అతను పరిశోధించుచుండెను.
ఆయన దేవుడు అంట పరిశోధిస్తా ఉన్నాడంట. నిజంగా చెప్పాలంటే దేవునికి మన ఎడల ఒక్కొక్కరి ఒక్కొక్క ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక నెరవేరేంత వరకు ఆధ్యాయ విషయంలో మీరు పరిశోధించబడినట్లు అనేక మంది మనం పరిశోధించబడి ప్రతి ఒక్కరికి ఒక పరిశోధన ఉంటుంది. ఆ పరిశోధనలో మనం నిలిచి ఉంటున్నామా లేదా అనేది మనం పరీక్షించుకోవాలి. సరే, ఆ విధంగా యోసేపు ఐగుప్తుకి వెళ్ళబడ్డాడు. ఐగుప్తులో ఫరో తర్వాత ఒక అధికారిగా ఉన్నాడు. ఆ దినాలలో కరువు వచ్చినప్పుడు ఆ కరువు దినాలలో ఈ యొక్క యాకోబు సంతానం ఇజ్రాయేలీలు. యాకోబు అంటే ఎవరు? ఇజ్రాయేలే. ఆ ఇజ్రాయేలుగా ఎలాగ మలచబడ్డాడనే చరిత్ర నేను దాటిపోతా ఉన్నాను. అయితే ఆ ఇజ్రాయేలు, ఆ యాకోబు ఒక డెబ్బై మందిగా బయలుదేరి ఐగుప్తుకు వెళ్ళారు. అక్కడ లక్షల మందిగా, ఆ లక్షల మంది వారు తిరిగి మరలా తిరిగి రావాలి. ఎందుకంటే ఆ దినాలలో ఉన్నటువంటి ఫరో చనిపోయిన తర్వాత మిగిలినటువంటి వారు వారిని వెట్టి చాకరి చేయించి వారిని ఎంతగానో బాధ పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉంది. వారి మొరంట ఆకాశానికి అంటిందంట. దేవుడు వారి మొర విని ఆయన దిగొచ్చాడు. దిగొచ్చి ఆ దినాలలో మోషే మిద్యాను ప్రాంతంలో ఉన్నాడు. ఆ మిద్యాను ప్రాంతంలో హోరేబు పర్వతం దగ్గర ఉన్నటువంటి మోషేతో మాట్లాడాడు దేవుడు. ఇదిగో నీవు వెళ్ళాలి, నా మార్గాన్ని నీకు చూపిస్తాను, ఆ మార్గంలో నా ప్రజలను నువ్వు తీసుకుని వెళ్ళాలి అన్నాడు. అదే వాక్యం ఇది. ఆయన మోషేకు తన మార్గాన్ని తెలియచేశాడు. ఇజ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరిచాడు. ఎలా కనుపరిచాడు తన క్రియలు? ఆయన ఐగుప్తులో పది తీర్పులు ఇచ్చి ఐగుప్తీయులకు తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలను బయటకు తీసుకుని వచ్చాడు. రామసేసు అనేటువంటి ప్రాంతం నుండి బయలుదేరి వారు సుక్కోతును దాటి ఆ ప్రాంతాలన్నీ దర్శించి దాటుకుంటూ వచ్చి ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారు. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేయబడింది. దేవుడు చేసినటువంటి క్రియ. ఆ యొక్క ఎర్ర సముద్రంలో ఆరు నేల మధ్యలో నడుచుకుంటూ వెళ్ళారు. అరణ్యంలో తిరుగుతూ ఉన్నారు. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు వారి మధ్యలో ఉన్నారు. అలాగే వారికి ఆహారం కావాలంటే మన్నాను కురిపించారు. నీరు కావాలంటే బండను చీల్చి నీరిచ్చారు. ఈ విధంగా వారు యాత్ర చేస్తూ ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ కనానులోనికి ప్రవేశించారు. మోషేకి తన మార్గాన్ని తెలియచేశాడు. అలాగే మనకు కూడా దేవుడు యొక్క మార్గాన్ని తెలియచేశాడు. మనందరికీ మార్గం ఆయనే. ఆయన ఏమనంటే నేనే సత్యము, నేనే మార్గం, నేనే మార్గం, సత్యం, జీవము. మార్గం అనేటువంటి దేవుడు పరలోకానికి తండ్రికి మనకి మధ్యవర్తిగా, పరలోక వారధిగా ఆయన వచ్చి మధ్యవర్తిగా ఉండి మనకు వారధి వేశాడు. ఆయనే మార్గం. యేసయ్య మార్గంలో మనం ఎవరైతే పయనిస్తామో, సత్యమైనటువంటి దేవుణ్ణి ఎవరైతే మనం ఆరాధిస్తామో, ఆయన మార్గంలో మనం నడుస్తామో, మన పరలోక గమ్యాన్ని మనం చేస్తాం. ఇలాంటి గమ్యాన్ని చేరటం కోసమే మన ప్రయాసంతా. కాబట్టి ఆ గమ్యాన్ని మనం చేరి ఆయన్ని స్తుతించి ఆరాధిస్తూ ఆయన మహిమపరచడానికి దేవుడు మనందరినీ ఆకర్షించి ఆయన సొత్తుగా చేసుకుని, ఆయన బిడ్డలుగా చేసుకుని, ఆయన పేరు పెట్టిన జనాంగంగా ఇజ్రాయేల్ అనేటువంటి పేరు పెట్టబడిన వారుగా ఉన్నాం. కాబట్టి ఇలాంటి ధన్యకరమైనటువంటి జీవితాన్ని, కృపను దేవుడు మనకు అనుగ్రహించినందుకు లెక్కలేనటువంటి స్తుతులు చెల్లించాలి. అందుకే నూట నలభై ఏడు కీర్తన మొదటి వాక్యాన్ని చదువుదాం.
యెహోవాను స్తుతించు, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది.
యెహోవాను స్తుతించుడి, తన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది.
అది మనోహరము.
యెహోవాను చాలు, యెహోవాను స్తుతించాలి. మన దేవునికి స్తోత్రగానం చేయటం మంచిది. మన నిత్యము స్తోత్రగానం చేస్తూ ఆయన ఆరాధిస్తూ ఆ మంచి కార్యాన్ని నెరవేరుస్తూ ఆయన మహిమకర మహిమకరమైన రాకల్లో మంచి ప్రవేశం పొందుకోవడానికి దేవుడు మనందరికీ ఆయన కృపను దయచేయునుగాక. ఆమేన్. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఇంతవరకు ఆరాధన జరిపించినటువంటి దేవాది దేవునికి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రము నాథ. సకల ఆశీర్వచన స్తోత్రములకు కారణభూతుడవగు దేవ, స్తోత్రార్హుడా, పరిశుద్ధుడా, ఘనమైన దేవ, గొప్ప తండ్రి, మీ ఘనమైన గొప్ప నామమునకు లెక్కలేనటువంటి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, ఈ యొక్క కంచెలపాలెన్ని మీరు ప్రేమించి ఈ ప్రాంతానికి ప్రభా మీ దాసునటువంటి అయా కృపానంద అంకుల్ని, ఆంటీని మీరు తోడుకొని వచ్చి దేవా ఈ ప్రాంతం అంతటినీ సందర్శించి ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దర్శించి ప్రతి ఒక్కరిని ప్రభా మీ యొక్క అయా రాజ్య సువర్తమానం అందించి అనేక మందిని మీ రాజ్యంలోనికి ప్రవేశించడానికి మార్గమును చూపించటానికి ఏర్పాటు చేసినటువంటి అయా మీ బిడ్డలను బట్టి మీ కొందనాలు, స్తోత్రాలు. మీ దాసులను మీరు తీసుకుని మీరు పిలుచుకుని ఉన్నారు ప్రభా. మీ దాసురాలు ఆంటీని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఎంతో బలహీన పరిస్థితిలో ఈ రోజున మీ సన్నిధిలోనికి రాలేకపోయారయ్యా. మీ కుమార్తెను మీరు ఒక్కసారి దర్శించండి. అరికాలు మొదలుకు నన్నెత్తి వరకు ఎలాంటి బలహీనత లేకుండా చేయండి ప్రభా. సంపూర్ణమైన స్వస్థతను, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, నెమ్మదిని దయచేయండి. వారిని ప్రేమించి ఇచ్చిన బిడ్డలందరికీ రక్షణ దయచేయండి అయ్యా. వారిని ప్రేమించి ఇచ్చిన ఇంటి కుమారులు మీ దాసులను ప్రభా నా తండ్రి మీరు ఈ విధముగా నా తండ్రి అయ్యా గర్భములో ఉన్నప్పుడే మీరు ఏర్పాటు చేసుకుని పిలుచుకుని దేవా నా తండ్రి మీ దర్శన ద్వారా, ప్రవచనం ద్వారా దేవా ఎంతవరకు నాయన మీరు నడిపించి దేవా నా తండ్రి ఈ ప్రాంతం అంతటినీ, కంచర్లపాలెన్ని, అనేక ప్రాంతాలను, కొలకలు, తక్కెళ్ళపాడు, అలాగే నా తండ్రి చుట్టుపక్కల ప్రాంతాలలో అయ్యా మా యొక్క జిల్లాలలో, రాష్ట్రాలలో, దేవా ఇరుగు పొరుగు రాష్ట్రాలలో, అలాగే నా తండ్రి ప్రభా అయ్యా మా యొక్క దేశంలో, ఇతర దేశాలలో కూడా మీరు అయ్యాలైన అపోస్తుల పరిచర్యను మీరు వాడుకుంటున్నందుకు మీ కొందనాలు ప్రభా. ఈ దినమున మీ దాసులను ప్రభా దేవాన తండ్రి మీరు సింగపూర్ ప్రాంతంలో మీరు వాడుకుంటున్నందుకు మీ కొందనాలు. నిన్నటి దినమున ఒక ప్రాంతంలో మీరు నిలబెట్టుకున్నారయ్యా.
ఈ రోజు మరొక స్థలంలోనికి మీరు తోడుకొని వెళ్ళారు. అలాగే నా తండ్రి సింగపూర్లో ఇలా ఎన్ని దినాలు వెళ్ళినైనా మీ కుమారులు మీరు వాడుకోవటానికి ఇష్టపడ్డారు. అన్ని దినాలు ప్రభా మీరు బలమైన వర్తమానాల ద్వారా మీరు నైనా నిలబెట్టుకోండి, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. అలాగే ప్రభా మలేషియా ప్రాంతానికి మరొక దేశానికి వెళ్ళవలసి ఉంటుంది ఆ యొక్క ప్రాంతంలో మీరు మీ దాసులకు తోడయ్యండి ప్రభా. మీరే మీ మాటల చేతనైనా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ సంతృప్తిపరిచి ధైర్యపరచండి. అలాగే మరలా ఇండోనేషియాకి వెళ్ళవలసి ఉంటుండగా ఈ మూడు దేశాలలో సంచరించి మీ సువర్తమానాలు అందించి మీ దాసులను ప్రభాన తండ్రి బలమైన పాత్రగా మీరు వాడుకొని మరలా తిరిగి నాయన మా దేశమునకు మా ప్రాంతానికి అయా మీ యొక్క సన్నిధిలోనికి దేవా మా అందరి మధ్యలోనికి మీరు నాయన సురక్షితముగా తోడుకొని రావటానికి దేవాన తండ్రి నాయన మీ దాసులను మీకు అప్పగిస్తున్నాం. మీరే నా తండ్రి మీరు బలపరచండి అయా, మీ కృపతో నింపండి నాయన. అలాగే ఈ దినమున ప్రభా మీ దాసులకు బదులుగా అయా ఈ స్థలంలో అయా కంచరపాలెం హోలీ మందిరంలో నా తండ్రి అయా దేవురాలనైనా మీ దాసులను నన్ను మీరు నిలబెట్టుకుని అయా మీ జీవవాక్కులను ప్రజలకు అందించడానికి మీరు ఇచ్చిన సమయమును బట్టి మీ కొందనాలు ప్రభా. అయ్యా ఇండిన ప్రతి బిడ్డ వారి హృదయంలో ఈ వాక్యములను భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించడానికి మీ కృపను దయచేయండి. అలాగే నా తండ్రి ప్రభా ఈ దినము ప్రారంభం నుండి ఇప్పటి వరకు పాటల ద్వారా అయా నాయన స్తుతి ఆరాధన ద్వారా ధ్యాన వాక్యము ద్వారా అలాగే నా తండ్రి నాయన వాక్య సందేశము ద్వారా దేవాన తండ్రి తిరిగి నాయన ఆయా కానుకలు సమర్పించేటువంటి విషయంలో ప్రతి విషయంలో ప్రభు మీరు తోడై ఉన్నందుకు మీ కొందనాలు. ఎత్తబడినటువంటి నాయన వాక్కులను దేవాన తండ్రి నాయన ఆయా ఎత్తబడినటువంటి కానుకలను ప్రభా దేవాన తండ్రి మీ చేతులకు అప్పగిస్తున్నాం. దేవ బిడ్డలను మీరు దీవించండి నాయన. మీరు అన్నారు నాకు ఇచ్చి నన్ను శోధించండి, ఆకాశ వాకిట్లను విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తానని వాగ్దానం చేశారు నాయన. ఆ వాగ్దాన ఫలాలన్నీ ప్రతి బిడ్డ అనుభవించలాగున సహాయం చేయమని. అంతేకాదు ప్రభా వచ్చినటువంటి ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. అయ్యా బిడ్డలు ఏ యొక్క నాయన ప్రభా ఆశ కలిగి మీ సన్నిధికి వచ్చి ఉన్నారు, వారి అవసరతలన్నీ మీ మహిమేశ్వరం చొప్పున మీరు తీర్చండి. బలహీనులుగా వస్తే మీరు బలపరచండి. ఆర్థిక పరమైన ఇబ్బందులు వస్తే ఆర్థిక అవసరత మీరు తీర్చండి. రుణభారాలతో బాధపడుతుంటే రుణాలు తీర్చండి ప్రభా. అలాగే నా తండ్రి నాయన చదువుకున్నటువంటి బిడ్డలకి ఆయన మంచి జ్ఞానాన్ని దయచేయండి. చదువుకుని ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. అలాగే చిరు చిరు వ్యాపారం చేసుకున్నటువంటి బిడ్డలకి అయా పనులు చేసుకున్నటువంటి వారికి మీరు తోడై ఉండండి ప్రభా. ప్రయాణాలలో క్షేమాన్ని దయచేయండి. అలాగే వ్యవసాయం చేసుకునేటువంటి బిడ్డలకి ప్రభా వారి వ్యవసాయ పనుల్లో మీరు తోడై ఉండండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ఎవరు వారి జీవనోపాధి కొరకు ఏ ఏ పనులను ఎన్నిక చేసుకున్నారో ఆ పనులలో ఆ యొక్క నా తండ్రి పరిస్థితులలో మీరే నా తండ్రి అయినా మీ మహిమైశ్వర్యం చెప్పిన ప్రతి అవసరతను మీరు తీర్చి బలపరిచి దేవా మీరు దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఇంతవరకు మీ సన్నిధి, మీ సహవాసం, మీ భద్రత, మీ కాపుదల మాతో ఉంచినందుకు మీకు వేలాది స్తుతి చెల్లిస్తూ ప్రభా తిరిగి మరలా ప్రభా వారి వారి గృహాలకు వెళుచుండగా మీ యొక్క దీవెన ఆశీర్వాదాలు అయా మెండుగా నా తండ్రి అయినా నింపుకొని వెళ్ళటానికి సహాయం చేయమని, మీ కృపతో ఎత్తి పట్టుకోమని, ఇంతవరకు మీ సన్నిధి, మీ సహవాసం మాతో నాతో మాతో మా అందరితో ఉంచినందుకు మీకు వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తూ నజరేయుడైనటువంటి యేసు అతి శ్రేష్ఠ పుణ్యనామమున వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.